నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాద్ కూకట్పల్లిలో ఉన్న పుల్లారెడ్డి స్వీట్ షాప్కి అయితే మనం రావడం జరిగింది. పుల్లారెడ్డి స్వీట్స్ ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. అలాగే వీళ్ళు పుల్లారెడ్డి స్వీట్స్ కాకుండా ఊరగాయలు, పచ్చళ్ళు కూడా అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నాయి చూడండి, టమోటా కానీ లేకపోతే మామిడికాయ కానీ ఊరగాయలు అయితే దొరుకుతూ ఉన్నాయి. తప్పకుండా ఇది ట్రై చేయండి. నేనైతే తిన్నాను, బాగున్నాయి. అలాగే స్వీట్ బాక్సులు, అనేక రకాల sweets ఉన్నాయి. ఒక్క స్వీట్ అని కాదనమాట, అందులో రకరకాల స్వీట్లు చేసి బిస్కెట్లు ఉన్నాయి. అలాగే మనకు ఏ స్వీట్ కావాలనుకుంటే ఆ స్వీటు స్వచ్ఛమైన నేతితో అయితే తయారు చేసిస్తూ ఉన్నారు. లోపల పుల్లారెడ్డి స్వీట్ షాప్ లోపల ఇలాగైతే ఉంది. అలాగే ఇవన్నీ చూడండి, చాక్లెట్స్ కూడా ఉన్నాయి. చాక్లెట్స్, అలాగే మనకు ఏమి కావాలన్నా స్వీట్లో ఇది లేదనే విధంగా అయితే అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. అలాగే ఎవరైనా పుల్లారెడ్డి స్వీట్స్ తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి నేతి అరిసెలు అన్నమాట. ఆ తర్వాత ఇవి వచ్చేసి మిక్స్డ్ sweets అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు. అలాగే కేజీ అయితే ఏడు వందల ఇరవై రూపాయలు అని చెప్పారు. కేజీ ఈ పక్కన ఉండేది కేజీ అనమాట, ఏడు వందల ఇరవై రూపాయలు. ఆల్ మిక్సింగ్, ఆల్ sweets అయితే వస్తాయి. నెయ్యితో తయారు చేస్తారు కాబట్టి కింద కూడా చూడండి రకరకాల sweets అయితే ఉన్నాయి. నేనైతే ఏది తినాలో నాకైతే అర్థం కాలేదన్నమాట. అలాగే చూడండి, మీకు ఏది కావాలన్నా సరే, ఏ ఐటమ్ అయినా సరే రెడీగా ఉంది. జీడిపప్పులు కానీ, పిస్తా కానీ, అలాగే మీరు ఎవరికైనా గిఫ్ట్ల ప్రకారం ఇవ్వాలంటే sweets కానీ, లేకపోతే బాదం పప్పు, జీడిపప్పులతో అయితే గిఫ్ట్లు కూడా చేసి వీళ్ళైతే పెట్టడం జరిగింది, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ. అలాగే ఇక్కడ జిలేబీలు ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే మాల్పూరి ఉన్నది. అలాగే రకరకాల sweets అంటే ఇప్పుడు లడ్డు కానీ, సున్నుండలు కానీ, నేతి అరిసెలు కానీ, అలాగే పూతరేకులు కానీ, ఇంకా ఎన్నో రకాల sweets అయితే పెట్టడం జరిగింది. దాని యొక్క రేట్లు, దాని పేర్లు కూడా అయితే మనకు పెట్టడం జరిగింది. మడత కాజాలు కానీ అన్ని రకరకాల sweets. మనము ఆ స్వీట్ షాప్లోకి వెళ్ళిన తర్వాత ఏది తినాలో మనకు తెలియదు, ఒకదానికి మించి మరొకటి అయితే టేస్ట్ ఉంది. నేనైతే మాత్రం ఆల్ మిక్సీ హాఫ్ కేజీ అయితే sweets తీసుకోవడం జరిగింది. అలాగే కింద చూడండి జిలేబీలు, లడ్డూలు అలాగే అద్భుతంగా ఉన్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అలాగే sweets ఎంతమందికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే కర్నూలులో కూడా పుల్లారెడ్డి గారి మెయిన్ బ్రాంచ్ అయితే అక్కడ ఉంటుంది. అక్కడ కూడా ఒరిజినల్ sweets అయితే చేస్తూ ఉంటారు. అలాగే నేను మొత్తం ఇక్కడ చూసిన తర్వాత అలా వెళుతూ ఉన్నాను, ఇంకా ఏమైనా sweets ఉన్నాయని చెప్పేసి. వెనకాల చూడండి, అది ఒక్కొక్క గిఫ్ట్ బాక్స్ వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంది, రెండు వేలు ఉంది, మూడు వేల రూపాయలు కూడా ఉంది. ఒక్కొక్క గిఫ్ట్ బాక్స్ వచ్చేసి మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, బర్త్డే పార్టీలకు వెళ్ళినప్పుడు గిఫ్ట్గా అయితే ఇవ్వచ్చు అనమాట. అందులో ఏమేమి ఉంటాయో మీరే చూడొచ్చు. దాంట్లో ఊరగాయ డబ్బాలు పెట్టున్నారు, sweets పెట్టున్నారు. అన్ని రకాల sweets పెట్టేసి ఒక గిఫ్ట్ బాక్స్గా అయితే తయారు చేయడం జరిగింది. అలాగే pulla reddy sweets ఎంతమందికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.